Chandrababu గారి హయాంలో వృద్ధులు సచివాలయంకి వెళ్ళి క్యూలో నిలబడి వెళ్ళి పెన్షన్లు తీసుకోవాల్సి వచ్చింది. అయితే ఇప్పుడు జగన్ జగన్ గారు వాలంటీర్ వ్యవస్థని అరేంజ్ చేశారు కదా, మీకు వాలంటీర్ వ్యవస్థ నచ్చిందా లేకపోతే క్యూలో నిలబడి ఇట్లా పెన్షన్లు తెచ్చుకోవడం మంచిదని భావిస్తున్నారు?
ఇప్పుడు మనం చూస్తున్నాం కదండి, ఇప్పుడు వాళ్ళ మెయిన్ ఎజెండా వాళ్ళు స్టార్టింగ్ ఈ ఫైవ్ ఇయర్స్ వాళ్ళు చెప్పింది ఏంటంటే మనకు ఒక రాజధాని లేదు, అది ఒక సామాన్యుడికి రాజధానిలో ఎటువంటి పని ఉంటుంది, ఏం పని ఉంటుంది, ఏం అవసరం లేదు కదా. మనకి ఈ పరిపాలనా వ్యవస్థను డైరెక్ట్గా ప్రజల్లోకి తీసుకొచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. సో మనకు అది ఇంపార్టెంట్, కానీ మనకి రాజధాని దీని మీద ఫైట్ చేయాల్సిన అవసరం లేదు. రెండోది పెన్షన్స్ విషయానికి వస్తే గత ప్రభుత్వంలో ఐదేళ్ళు ఐదు సంవత్సరాలు ఏ పని చేయకుండా కేవలం లాస్ట్ పసుపు కుంకుమ అనే ఒక స్కీమ్ తోటి పదివేలు ఇచ్చినప్పుడు జనం ఎలాంటి చెప్తో కొట్టిన రిజల్ట్ ఇచ్చారో మనం చూసాం. So in the same way మళ్ళీ మన మన ప్రభుత్వంలో ఐదేళ్ళు కంటిన్యూగా మనం పెన్షన్స్ ఎక్కడ ఆపకుండా పెన్షన్స్ కానీ మిగతా వివిధ రకాలైన సంక్షేమ పథకాలు ప్రజల దగ్గరికి డైరెక్ట్గా తీసుకెళ్ళాం మనం. సో ఈ రెండు నెలలు ఆపినందువల్ల అది ఎవరు ఆపారో మనందరికీ కూడా తెలుసు. ఈ రెండు నెలలు ఆపినందువల్ల అది ఎలాంటి రిజల్ట్ ఉంటుంది అనేది వాళ్ళే ఆలోచించుకోవాలి. జనం ఆల్రెడీ డిసైడ్ అయిపోయారు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి కావాలని చెప్పి వాళ్ళు కోరుకుంటా ఉన్నారు. సో ఇదే రిజల్ట్ అయితే ఇదే ఉంటుంది
కానీ ఆపోనెంట్ పార్టీలు ముగ్గురు ముగ్గురు పార్టీలు కలిసి వస్తున్నాయి కదా, ఈసారి పక్కా మేమే గెలుస్తామని వాళ్ళు అంటున్నారు. దానికి కారణం?
అనుకో వాళ్ళు అనుకుంటున్నారు అంతే కదా. జనం అనుకోవడం ఇంపార్టెంట్ కదా, జనం డెసిషన్ అనేది ఇంపార్టెంట్ కదా. జనం ఆల్రెడీ డిసైడ్ అయిపోయారు, జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళీ కావాలనుకుంటున్నారు. అందుకే మనం ఎక్కడ చూసినా సిద్ధం సభలు కానీ, తర్వాత ఈ బస్సు యాత్రలో మనకి ప్రజల ప్రజాగళం ఎలా వినిపిస్తుందో మనం అందరం చూస్తున్నాం.
సూపర్.